Good morning sir.
Good morning తర్వాత నేను ఏ వాక్యం మీద ఉదాహరణలు రాసుకురమ్మన్నాను రా?
ఒంటి కాలు మీద నిలబడే సందర్భం sir.
Very good, very good. కూర్చోరా. నువ్వేం రాసుకొచ్చినావు చెప్పరా.
ఉదాహరణ మీ మీద రాసాను సార్.
Very good, very good. చెప్పు అయితే.
మీరు కడ్రా వేసినప్పుడు నిలబడతారు సార్.
నెయ్, రా, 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 రా. పరా, పో. నాన్న దూల పురుషుడు దుర్యోధన, ఏంది అక్కడ డిస్కషన్ చేస్తున్నావు?
సార్, వీడికి క్వశ్చన్ అర్థం కాలేదేమో సార్, అందుకే తప్పు చెప్తున్నాడా.
సూపర్, సూపర్. నీకేం అర్థమైంది చెప్పా?
సార్, అసలు మేమెందుకు సార్ ఒంటి కాలు మీద, గుర్రం కాలు మీద, బర్రె కాలు మీద నిలబడాలి? మా కాలు మీద మేమే కదా సార్ నిలబడాలి.
సూపర్, సూపర్. ఇట్రా. ఇలాంటి ఐడియాలు ఎట్టొస్తాయి నీకు?
చిన్నప్పటి నుంచి అంతే సార్.
నేను క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్పాలి, తిరిగి క్వశ్చన్ వేయకూడదు. పో. కూర్చో.
అబ్బా.
ఒంటి కాలు మీద నిలబడడం అంటే ఏదైనా అనుకునింది సాధించే వరకు వదలకూడదని అర్థం. అర్థమైందా?
అర్థమైంది సార్.
అయినా ఈ జనరేషన్ అంతా వేస్ట్ రా. అదే మా జనరేషన్లో అయితేనా పుస్తకాలు అట్టే నవ్వులు మింగేసేవాళ్ళం. అందుకే ఈ రోజు ఈ పొజిషన్లో ఎట్టున్నాం. యాదవల్లారా, ఈరోజు పాఠం చెప్తాను, బుక్కులు తీయండి రా. బుక్కులాడరా?
బుక్కులు నవ్వులు మింగేనాం సార్.
बोलेगा।